ప్రయాణికులను సురక్షితంగా గమ్యానికి చేర్చాల్సిన ఆర్టీసీ అధికారులే బస్సులో మద్యంతో హల్చల్ చేశారు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు బస్సులో ఆర్టీసీ అధికారులు మద్యం మత్తులో కనిపించడంతో ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ప్రభుత్వంలో ఆర్టీసీని విలీనం చేయాలని కోరుతూ టీజీఎస్ఆర్టీసీ జేఏసీ చైర్మన్ వెంకన్న పిలుపు మేరకు ధర్నా కార్యక్రమంలో పాల్గొని తిరుగు ప్రయాణంలో బస్సులో చివరిలో కూర్చొని మద్యం సేవించారు. అయితే ఇందులో కండక్టర్ పాల్గొన్నట్లు సమాచారం.
తొర్రూరు డిపో ఇది? తొర్రూరు డిపోనా? ఏం పేరు నీ పేరు?
ప్రవీణ్ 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 ఇక్కడ లోకల్.
ప్రవీణ్. ఏ ఊరు? లోకలే, తొర్రూరే. Okay right. నీ పేరేనా? యాకాంబరం. ఏ ఊరు? తొర్రూరేనా? తొర్రూ తొర్రూరు డిపోయేనా? జయదుర్గ పోతుందా బండి? జయదుర్గ పోతుందా? మీరు దా మీరు దా పక్కన చెప్పండి. మీరు తాగిరా?
పోనీ తమ్ముడు,
నువ్వు తాగినావు కానా?
ఏమో అయిపోయింది. ఎవరు
నువ్వు వీడియో ఉంది ఇలా, అబద్ధాలు ఆడకు.
హండ్రెడ్ పర్సెంట్ దేనికంటే దానికి ఇప్పుడు పోలీస్ స్టేషన్ పోవాను, పోలీస్ పిలుచుకున్నారు, టెన్షన్ ఏం లేదు.
సరే, బండి పోలీస్ స్టేషన్ పోనీ.
ఏమైనా
ఏం చేస్తురా అన్న? మందేంది అది? ఆ మందేంది? ఆ మందేంది?
తాగొచ్చా అన్న మందు?
మందు తాగొచ్చా ఇట్లా?
ఆ?
అడబెట్టు అడబెట్టు, లైట్ పెట్టు.
ఎవరు మీరేగా?
ఇట్రా ఇట్రా, ఎవటేసాయి ఇటు పెట్టు, ఇటు లైట్ పెట్టు, పెట్టు, ఇటు లైట్ పెట్టు.
మొత్తం కింద వారవచ్చు మంచిగా నిమ్మలంగా. ఆ?
ఏ డిపార్ట్మెంట్ ఇది?
ఏందన్న?
ఆర్టీసీ వాళ్ళ మొత్తం ఇట్లనే వేస్తారా?
హలో భయ్యా, హలో కండక్టర్ సాబ్, హలో కండక్టర్ సాబ్.
ఇట్లేనా? ఇట్లేనా వేసే? ఇట్రా ఇట్రా, ఇగో ఇట్రా ఇట్రా. ఇట్లేనా వేసేది మీరు? పెద్దోళ్ళు, మా పెద్దోళ్ళు ఉన్నారు, మాకు చెప్పేది ఉన్నది పోయి మీరు చేస్తురా? స్మెల్ వస్తుంది చూడు.
నువ్వు ఇట్లా అన్నా?
ఆయన పెట్టు, ఆయన ఆయన ముఖం మీద పెట్టు.
ఇగో ఆయన చూడు, మీ ఆర్టీసీ వాళ్ళేనా వీళ్ళంతా?
వీళ్ళంతా ఆర్టీసీ డిపార్ట్మెంట్. ఇటు పెట్టు, ఇటు పెట్టు, ఇటు పెట్టు ఫేసు.
ఆర్టీసీ వాళ్ళేనా? తాగుతున్నా నా లోపల ఆయన అందరూ పది మంది ఆర్టీసీ వాళ్ళే, ఆర్టీసీ వాళ్ళేనా?
స్మెల్ వస్తుంది. ఇట్రా ఇట్రా. ఇవి అన్ని లేడీస్ కూర్చున్నారు అప్పటి నుంచి అన్నీ.
ఇంకా ఏమైనా ఉందా అన్న మీకు? ఇంకా ఆర్టీ ఆర్టీసీ వాళ్ళేనా మీరంతా?
ఇదల్లే
పబ్లిక్ మొత్తం కింద వేసుకుంటారు, మొత్తం కింద వారవచ్చు, మొత్తం బయట వారవచ్చు.
ఏంది ఇవి? ఇగో
ఏమన్నా మీ వాళ్ళేనా ఆర్టీసీ వాళ్ళేనా అన్న?
ఏంది ఇవి బస్సులా?
ఆర్టీసీ వాళ్ళేనా వీళ్ళు? అరే నీ నువ్వు చెప్తుంటే నీకు అర్థమవుతలే అన్న? కండక్టర్ సార్,
ఏంది ఇది? అది బా అదేంటి ఏమున్నదా?
అరే అందరు ఏడికి వస్తారన్న, ఏడికి చూస్తారు? మేము ముందే ఉంటుంది
ఏంది ఏమో అనుకుంటారు కదా,
మాకు వాసన వస్తుందని ఆ నుండి ఇటుకు వచ్చినాం.
నేను అప్పటి నుంచి చూస్తుంటే మీరు
వాసన వస్తున్నా ఎవరు ఎవరు? అదే నేను తాగుతా, నువ్వు ఊరుకుంటావా? అదే నేను తాగుతానా?
వాటర్ బాటిల్
అదే నేను తాగుతా.
చూడు, చూస్తే నేను వచ్చి చెప్పాను అబ్బా, చూస్తే నేను చెప్పాను, నువ్వు
ఇప్పుడు మీరు ఊరుకుంటారా? ఏది
చూసుడు కాదు, చూసుడు కాదు,
చెప్పాను నేను.
ఏది ఎంతసేపు వాళ్ళు పాపం ఏందో ఎక్కిరంట, వాళ్ళ అప్పటి నుండి బాధపడుతున్నారంట.
నువ్వేం చేస్తున్నావు? నువ్వు చూస్తే నీ నీ ఉంటాం చేసుకుంటా నువ్వు ఆ గ్రూప్లో పెడతావు.
ఈయన అప్పటి నుండి బాధపడుతున్నారంట.